హాయ్ అండి. ఈ పీడకలలు ఎందుకు వస్తాయో ఏమో తెలియదు కానీ నాకే వచ్చింది. అది ఘోరాతి ఘోరంగా వచ్చింది. ఎవ్వరికి ఇలా రాకూడదని అయితే నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అసలు ఈ పీడకలలు ఎందుకు వస్తాయి? ఇంకోటి తెల్లవారుజామునే ఎందుకు వస్తాయి? మీకు తెలిస్తే నాకు కమెంట్ చేయండి. నాకు అస్సలు తెలియదు ఈ కలల గురించి అయితే. అసలు నీకు వచ్చిన కల ఏంటని అడుగుతారా? వినండి చెప్తాను. చిన్నపిల్లలు బాగా తుల పనులు చేస్తారు కదా, మా బాబు అయితే చెట్టు ఎక్కేసాడు మా బిల్డింగ్లోనే. ఆ కొబ్బరి చెట్టు ఎక్కిందంట. కళ్ళలో కాదండి, రియల్గా కూడా అసలు నేను అస్సలు ఊహించలేదు ఈ కల వస్తుందని. కొబ్బరి చెట్టు పైకి ఎక్కిందంట. ఎక్కిన తర్వాత సడన్గా చూసానండి. సడన్గా చూసి ఆ చెట్టును పట్టి లాగుతున్నాడు. లాగుతూ కిందికి జారి కింద పడ్డాడనమాట. ఆ పడడం చూసి నేను కూడా అసలు బాగా ఆశ్చర్యపోయి సడన్గా మాటలు రావట్లేదు నాకు అసలు. మా ఆయనకు చెప్తున్నా, మా ఆయనకు చెప్తుంటే కూడా అసలు మాటలు రాలేదు. మాటలు రాకపోయేసరికి అక్కడ పడ్డాడు అని చెప్పేసరికి మా ఆయన కూడా దూకేశాడనమాట. ఇద్దరు పడ్డాడని అసలు నాకు అరవడానికి మాటలు వస్తలేవండి అసలు. అదేంటో అసలు ఆ కల నాకు అస్సలు అర్థం కాలేదు. మా ఆయన కూడా కింద పడ్డాడని చెప్పాను కదా. ఇంకా మా ఆయన లేచి ఇంకా పద హాస్పిటల్కి వెళ్దామన్నాడు. బాబు అయితే యాక్టివ్గా ఉన్నాడు. రియాలిటీ అయితే ఆ కలలో చూపిస్తాం కదా, లేచి చూసేసరికి బాగా ఆశ్చర్యం అనిపిస్తుంది నాకైతే. అలానే.